కుండలిని రహస్యం రచించినది Om Swami గారు. పదకొండవ భాగము పఠనము చేస్తున్నది పద్మజ. Kundalini ధ్యానమూలకంలో శివశక్తుల సంయోగం. కొన్ని కోట్ల సంవత్సరాల క్రితం ఈ భూమి ఖండాలు సాగరాలతో విడదీయబడక ఒకే మహాఖండంగా ఉన్నప్పుడు పరాక్రమవంతుడు, అతి బలశాలి అయిన సుసేనుడనే రాజు పరిపాలించాడు. ఆయన సామ్రాజ్యాన్ని నలుదిక్కులా విస్తరింపచేయటానికి, ఆయనను విశ్వ సామ్రాట్గా స్థాపించుకోవడానికి అశ్వమేధ యాగం చేయవలసిందిగా ఆయన హితులు ఆయనకు సలహా ఇచ్చారు. ఇతర రాష్ట్రాలు పాలకులపైన తమ సార్వభౌమాధికారం ప్రదర్శించటానికి అశ్వమేధయాగం రాజాదిరాజులు మాత్రమే తలపెట్టి చేపట్టేవారు. ఒక రాజు అశ్వం వదిలిపెట్టబడగా రాజు పరిజనం దాన్ని అనుసరిస్తారు. ఆ అశ్వం తిరిగిన ప్రదేశమంతా రాజు పాలనలోకి వస్తుంది. ఏ పాలకుడైనా అశ్వాన్ని బంధించి రాజును సవాలు చేస్తే అది యుద్ధానికి దారితీస్తుంది. సుసేనుడి అశ్వం దూరతీర ప్రాంతాల్లో చరించింది. ఏ పాలకుడు ఎదిరించడానికి సాహసించలేదు. అనేక వారాలు గడిచి ఆయన రాజ్యం అనేక రాష్ట్రాలకు విస్తరించింది. ఒకనాడు ఆ అశ్వం ఒక అరణ్యంలో ఏకాంతంగా ఉన్న ఆశ్రమ పరిసరాలలోని కొలనులో నీరు త్రాగడానికి ఆగింది. ఆ పక్కనే గంధ అనే మహాపర్వతం ఉంది. ఆ కొలనుకు కొన్ని గజాల దూరంలో ఒక చిరకాలపు మర్రి చెట్టు ఉంది. దాని మాను అనేక పదుల మూరల చుట్టుకొలత గలది. ఆ చెట్టు కింద తేజస్వి అయిన ఒక ఋషి నిశ్చల సమాధి స్థితిలో ఉన్నాడు. ఆయన పేరు గణ. బాహ్య ప్రపంచంతో సంబంధం లేకుండా గణమహర్షి ఒక శిలలాగా స్థిరంగా నిశ్చలంగా కూర్చుని ఉన్నాడు. ఆయన Kundalini సహస్రారానికి ఘాటపడి ఉన్నది. ఆయన పసిబిడ్డ తల్లి చనుబాలు కుడిచినట్లుగా అమృతపానం చేస్తున్నాడు. అశ్వాన్ని అనుసరిస్తున్న రాజపరివారంలోని మంత్రివర్యులు ఆ మహర్షిని పట్టించుకోకుండా కొలను పక్కన చెట్టు నీడన సేదదీరుతున్నారు. పూర్తిగా విశ్రమించే ఉద్దేశంతో వారు మదిర సీసాలు తెరిచి సల్లాప సంభాషణలు ఆరంభించారు. కొద్ది దూరంలో కొన్ని వందల మంది సైనికులు తమ గుడారాలు పాతారు. గణమహర్షి కుమారుడు గొప్ప తపస్వి, ఋషి కూడా. ఆయన ఇదంతా పొగరబోతుతనంగా, దురాతిక్రమణగా భావించాడు. తన తండ్రికి కలిగిన అగౌరవాన్ని ఆయన సహించలేకపోయినాడు. మూర్ఖులారా అని గర్జించాడు. మీ రాజులాగానే మీరు కూడా గర్వంతో మత్తెక్కి ఉన్నారు. నేను ఈ గుర్రాన్ని బంధించానని వెళ్ళి ఆయనకు చెప్పండి. మంత్రులు ఆ అవమానాన్ని సహించలేకపోయినారు. తక్షణము ఆయనను బంధించవలసినదిగా సైనికులను ఆజ్ఞాపించారు.
ఆ యువ ఋషి దేవీ జయ మంత్రమేదో మౌనంగా జపించాడు. దూసుకు వస్తున్న సైనికులందర్నీ ఒక బూడిద కుప్పగా మార్చాడు. కొంతమంది మంత్రులు తమ గుర్రాలు ఎక్కేలోపునే ఇది జరిగిపోయింది. భయంతో వణికిపోతూ ఆయన కాళ్లమీద పడి క్షమాభిక్ష వేడారు. ఆయన ఏమీ బదులు చెప్పకుండా రాజస్వంతో పాటు పర్వతాలలోకి నడిచి అంతిమ క్షణంలో దేహం విడిచి మాయమయ్యే ఆత్మలాగా అంతర్ధానమైనాడు. గాఢ సమాధిలో ఉన్న గణమహర్షికి తమ ప్రణామాలు అర్పించి వారు తిరిగి తమ రాజు వద్దకు వెళ్ళిపోయారు. జరిగిన విషయమంతా విన్న రాజు వివేచనకు ధైర్యానికి పేరు పొందిన తన తమ్ముడు మహాసేనుడిని ఆ ఋషి వద్దకు వెళ్ళి సవినయంగా అత్యంత నమ్రతతో ఆయనకు క్షమాపణ వేడమని చెప్పాడు. నీతో ఏ పరివారాన్ని తీసుకుని వెళ్లకు, ఒక అన్వేషకుడిగా వెళ్ళు అని ఆయన చెప్పాడు. మహాసేనుడు వెంటనే బయలుదేరి కొద్ది వారాల్లో ఆ ఋషి ఆశ్రమం చేరుకున్నాడు. ఆ ఋషి ఇంకా సమాధిలోనే ఉన్నాడు. ఆయన కుమారుడు కొద్ది దూరంలో నిలబడి తండ్రిని కంటికి రెప్పలాగా కాస్తున్నాడు. మహాసేనుడు ఆ ఋషికి సాష్టాంగ ప్రణామం చేసి బుట్టలతో పూలు, పండ్లు, మిఠాయిలు, పట్టుశాలువ ఆయన ఎదురు ఉంచాడు. ఆ తరువాత చేతులు కట్టుకుని అక్కడ కూర్చొని నిరీక్షిస్తున్నాడు. గణపుత్రుడు మహాసేనుడి ప్రవర్తనకు సంతోషించాడు. నేను ఆయన కుమారుడిని, మీకేం కావాలి మహాశయ అని అడిగాడు. మహాసేనుడు ఆ యువ ఋషికి కూడా ప్రణామం ఆచరించి మందస్వరంతో, అనుమతించితే నేను మీ తండ్రిగారితో మాట్లాడాలని నా కోరిక అన్నాడు. మీరు తలచినది ఏదైనా నేను కూడా ప్రసాదించగలను అని మీకు వాగ్దానం చేస్తున్నాను అని యువఋషి అన్నాడు. మీకు సర్వదా కృతజ్ఞుడిని మహాసేనుడు జవాబిచ్చాడు. ఈనాడు మీ తండ్రిగారి దర్శనం ప్రసాదించండి అని అడిగాడు. నా తండ్రి నిర్వికల్ప సమాధిలో ఉన్నారు అని ఆ యువ ఋషి బదులు పలికాడు. ఆయన Kundalini అన్ని చక్రాలను భేదించి సహస్రారం చేరుకున్నది. ఆయన పంచభూతాలకు, దైహిక అవసరాలకు అతీతులు. పన్నెండు సంవత్సరాలకు గాని ఆయన ఈ స్థితి నుండి బయటికి రారు. దాదాపు ఐదు సంవత్సరాలు గడిచినాయి. ఇంకా ఏడు సంవత్సరాలు మిగిలి ఉన్నది. కాని మీకు మాట ఇచ్చాను కనుక ఆయనకు ఆలోచన బదిలీ చేస్తాను. అది ఆయన మహాచేతనంలో ఒక అలజడి కలిగిస్తుంది అన్నాడు. యువ ఋషి పద్మాసనంలో కూర్చుని తీవ్ర ధ్యానం ఆరంభించాడు. ఒక ముహూర్తం అంటే నలభై ఐదు నిమిషాల తరువాత ఆయన మహాసేనుడిని చూసి, నా తండ్రి తన మానసాన్ని గుర్తించారు. ఆయన ఏ క్షణంలోనైనా కళ్ళు తెరవవచ్చు అన్నాడు. ఆయన మాట పూర్తి అయిన మరుక్షణాన గణమహర్షి సున్నిత స్వరంతో మహాసేన, ఆయుష్మాన్ భవ అని పలికారు.
మహాసేనుడు మహర్షి పాదాలు పట్టుకొని తన రాజ్యం తరపున నేరస్తుడిగా ఒప్పుకున్నాడు. నిర్లక్ష్యంగా ప్రవర్తించినందుకు కుమారుడిని మందలించి గణమహర్షి ఆ యజ్ఞాశ్వాన్ని తక్షణం విడిచిపెట్టవలసినదిగా కొడుకును ఆదేశించాడు. పశ్చాత్తాపము క్షమాపణ తెలపటానికి తండ్రికి వంగి నమస్కరించి అతను పర్వతం దిశగా వెళ్లి అంతర్ధానమై కొన్ని క్షణాల తరువాత గుర్రంతో తిరిగి ప్రత్యక్షమైనాడు. మహాసేనుడు తాను కలగనడం లేదని రూఢీపరుచుకొనడానికి తనను తానే గిల్లుకొని కళ్ళు నులుముకున్నాడు. అంతక్రితమే తాను దర్శించిన ఊహాతీత సంఘటన వలన ఆసక్తితో ఆ యువఋషిని, మహాతపస్వి, ఇప్పుడే మీరు ఆ పర్వతంలోకి అంతర్ధానం కావటం, తిరిగి గాలిలో నుంచి ఆవిర్భవించడం కళ్ళారా చూశాను అన్నాడు. ఆయనకు నీ పర్వతం చూపించు. సర్వం ఎరిగిన నవ్వుతో గణమహర్షి పసిపిల్లవాడి కొంటెతనంతో ఆయనని దీర్ఘాయుష్షు అన్నారు. గుర్రాన్ని బయట కట్టివేసి ఆ యువఋషి మహాసేనుడిని పర్వతం దగ్గరకు తీసుకుని వెళ్ళాడు. ఋషికుమారుడు రండి లోపలికి వెళదాము అంటూ ఉంటే మహాసేనుడు మూగబోయి స్థాణువైనాడు. ఎక్కడ లోపలికి, ఎలా అని అతని ఆలోచన. ఎందుకంటే అక్కడ ఎక్కడా ద్వారం లేదు. అతని మనసును అర్థం చేసుకుని ఆ యువ సాధువు అన్నాడు, ఇది నా సృష్టి. నా ప్రపంచం అనుభవం చెందాలంటే మీరు నా చైతన్య స్థాయిలో ఉండాలి. అలా చెబుతూ అతను మహాసేనుడి మనసులో ప్రవేశించాడు. అతని చైతన్యాన్ని విస్తరింపచేశాడు. వెంటనే మహాసేనుడు తన దేహాన్ని ఒక ఘన పదార్థపు మొద్దులాగా కాక కోట్లాది సూక్ష్మ మాత్రలుగా దర్శించాడు. ప్రతి ఒక్క మాత్ర ఒక శక్తి మార్గం. నిజానికి ప్రతి ఒక్క మాత్ర శక్తియే. ఏ ప్రయత్నమూ లేకుండా అతను ఆ యువఋషిని అనుసరించి పర్వతంలోనికి ప్రవేశించాడు. మహాసేనుడు వర్ణనాతీతంగా ఉన్న ఆ ప్రదేశాన్ని చూసి అప్రతిభుడైనాడు. లోపల అది కేవలం ఒక పర్వతం మాత్రమే కాదు, అది సర్వవిశ్వం. అక్కడ కోట్లాది మిణుకుమనే తారలు, ఒక చంద్రుడు, నదులు, పర్వతాలు, పక్షులు, మీనాలు, పాలిచ్చే జంతువులు, పాకుడు జంతువులు, అక్కడ అన్నీ ఉన్నవి. అది ఒక బ్రహ్మాండమైన సృష్టి. వారు ఒక చోట నుండి మరొక చోటికి కాంతివేగంతో పయనించారు. రాత్రి సెలవు పుచ్చుకొని పగటికి దారి ఇచ్చింది. ఋషి సృష్టిలోని అందాలను వెల్లుబుచ్చుతూ సూర్యుడు ఉదయించాడు. ఆ బ్రహ్మాండాన్ని చూసి మహాసేనుడు భయపడ్డాడు.
తాను తప్పిపోతానేమో అనుకున్నాడు. మహాసముద్రాలను, అరణ్యాలను దాటుతుండగా అతను ఆ ఋషి చెయ్యి వదలకుండా పట్టుకున్నాడు. ఒకరోజు గడిచింది. అయినా మహాసేనుడికి ఆకలి అలసట కలుగలేదు. మనం ఇప్పుడు వెళ్ళాలి అని ఋషి అన్నాడు. ఇక్కడ అంతా అద్భుతంగా ఉంది, మహాసేనుడు సంభ్రమంగా అన్నాడు. ఇది ఇంకొక భువనం. మనం ఇక్కడ ఇంకొక రోజు ఉండకూడదా అని అన్నాడు. ఋషి నవ్వాడు. మహాసేన, ఆయన చెవిలో గుసగుసలాడి, నా మాట వినండి, మనం వెళ్ళాలి అన్నాడు. యువఋషి మాట మన్నించి మహాసేనుడు ఆయనను అనుసరించాడు. త్వరలోనే వారు పర్వతం వెలుపలికి వచ్చారు. బయట అంతా మారిపోయినట్లుంది. వృద్ధ తపస్వి అంటే గణమహర్షి ఇంకా తపస్సులోనే కూర్చుని ఉన్నాడు. ఆయన కూర్చున్న చోట ఆ ప్రాచీన వృక్షం మాత్రమే ఉంది. అక్కడ అంతకు పూర్వం ఉన్న కొలను లేదు. కాని ఒక మహానది ప్రవహిస్తుంది. యజ్ఞాశ్వం ఎక్కడా కనిపించలేదు. చెట్లు అన్నీ వేరుగా కనిపించాయి. కొన్ని దాదాపు ప్రాచీనమైనవిగా తోచాయి. జంతువులు, వానరమూకలు కూడా క్రితం రోజు ఉన్నట్లుగా ఈనాడు లేవు. మనం ఎక్కడ ఉన్నాం? ఆ మహర్షి కనబడుతున్నారు కాని ఈ ప్రదేశం భిన్నంగా ఉంది అన్నాడు మహాసేనుడు. ఇది అదే ప్రదేశం అని ఋషి బదులు చెప్పారు. ఒక్క రోజులో ఇంతగా ఎలా మారగలదు? అతను నమ్మలేక అడిగాడు. యువఋషి తన మాయతో ఏదో ఆటలాడుతున్నాడన్న సందేహం కూడా కలిగింది. గణపుత్రుడు పరిహాసం చేశాడు. ఆ తరువాత గంభీరంగా ఆయన, మహాసేన, కాలం సాపేక్షం. మన విశ్వం మీ కాలమానానికి భిన్నమైన కాలచక్రంతో నడుస్తుంది. మహాసేనుడు సంతలో తప్పిపోయిన పసివాడిలాగా సంభ్రమచకితుడైనాడు. ఆ యువఋషి చెబుతున్నదేమీ అతనికి అంతుపట్టలేదు. అతని అయోమయ పరిస్థితి గ్రహించి ఆ యువఋషి, మహాసేన, భూమిపైన పన్నెండు వేల సంవత్సరాలు గడిచినవి అన్నాడు. పన్నెండు వేల సంవత్సరాలా? అవును, నా విశ్వంలో ఒకరోజు ఇక్కడ పన్నెండు వేల సంవత్సరాలకు సమానం. నా సోదరుడు, నా భార్య, బిడ్డలు, రాజ్యం, వాటి మాటేమిటి? మహాసేనుడు అప్పుడే నిద్రలో నుంచి మేల్కొన్నట్లుగా తాను విన్నదంతా నిజం కాదన్న అనుభూతిలో అన్నాడు. వారంతా వెళ్ళిపోయారు మహాసేన, యువఋషి అన్నాడు. కాలచక్రం ఎవ్వరి కోసమూ ఎన్నడూ ఆగదు. ఆలంబనలేని లతలాగా కూలిపోయాడు. తల చేతులలో పట్టుకుని పసివాడిలాగా ఏడవసాగాడు మహాసేనుడు.
ఈ భాగాన్ని ఇక్కడితో ముగిస్తున్నాను. వచ్చే భాగంలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.